Back to Bammagari Muchatlu. గారెలు వండుతున్నానండి ఈరోజు టిఫిన్కి, సోమవారం.
పోజయ్, సైలెంట్గా ఉండు. అటు నుంచి పో. ఆగొస్తుందా? అడుగు చెప్పు. పడతా వీడియోలో.
బాగా క్లారిటీ వస్తుంది. రోజు అందరిని చూస్తున్నాను, నీట్గా పొయ్యి మీద ఉడికేదంత సహా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. ఏమైంది అమ్మ?
బా షాప్కి వెళ్ళింది. ఇంకేయలే అమ్మమ్మ, సరిపోద్ది.
నూనె కాగద్దు, కాగుంటుందా?
పల్చగా చేయి అమ్మమ్మ, పల్చగా నొత్త అంటున్నా,
అలసగద్దు,
మరిన్ని వస్తాయి అప్పుడు.
కాగల నూనె కొంచెం కాగితే తొందరగా వచ్చేస్తాయి. రెండు వాయిలు చేస్తే సరిపోతుంది. ఎంతన్నా రానీలే లెంత్. ఇది ఇది పెడతాలే గారెలు ఫోటో తీసి తమ్ములేని పెడదాం. లాస్ట్ ఇక్కడికి వచ్చినాక మీ ముగ్గురు ఇక్కడ కూర్చుని నాగలక్ష్మికి ఫోన్ ఒక నిమిషం మీకు ప్లేట్లో పెట్టి తల ఒక గారి తినేదాకా. నూనె కాగితే తొందరగా వచ్చేస్తాయి. కాగల
మూడు నిమిషాలు అయింది అప్పుడే.
అయితే మళ్ళీ అది మనకు రాదుగా, ఏదో స్పీడ్ స్పీడ్గా చేస్తారట. అమ్మ ఆగమ్మ కాసేపు మబ్బు వాన.
కాకపోతే పొయ్యి మీదనే బాండి పెట్టి ఇంత ఎప్పుడు ఇంకా ఏమైనా చెయ్యాలంటే నూనె కాగిన తర్వాత తెచ్చి ఈడ పెట్టి సరిపోద్ది.
అంతేనంటావా?
ఆ, ఆ.
టైం సరిపోద్దనా? సరేలే.
పెద్ద బాండి అడగచ్చుగా అమ్మమ్మ ఇచ్చేదాన్ని.
ఇప్పుడు ఏమైందిలే, ఒక ఆరు ఆరు వచ్చినా ఈ పిల్లలకి ముగ్గురికి పెట్టి మళ్ళీ వండుకున్నాంలే మనం.
ఉమ్.
ఓకేనా? ఆరు ఏడు వచ్చినా ఏం పర్వాలేదు, కానీ అవ్వాలి
నువ్వు ఆ గింటతో తీస్తావా?
ఇదే బాగుంటుంది వాళ్ళ వీడియో కూడా.
కింద పోయినమ్మా సాయంత్రం అయింది.
నిద్ర నిద్ర మంపులో ఉందట్టుంది. అమ్మో ఇది దొర్లితే ఇదే చేసేట్టుంది.
నిన్న నుంచి అదేగా మొత్తుకుంది, లేచి ఏడుస్తా ఉంది నిద్ర.
ఏందంటే తన సమస్య? లేకపోతే పని చేద్దాంలే, ఇప్పుడు ఈ ఫోటో తీసేసి ఇంకా ఆపేసి వీడియో మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి తీస్తే ఇంకోటి సరిపోయింది.
ఏమైంది ఇప్పుడు?
సరిపోయిద్దా లెంత్?
ఆ. అయితే ఇప్పుడే పెట్టబాక యూట్యూబ్లోకి. షార్ట్స్ అన్నీ ఇంకేం లేవా షార్ట్స్ పెట్టాల్సినవి?
ఉండి
అవి పెట్టిన తర్వాత ఇది స్టార్ట్ చేద్దుగా.
ఇప్పుడు ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు, రేపు పొద్దునైనా పెట్టుకోవచ్చు.
ఆ. ఆ, సరే రేపు చేలోకి వెళ్ళాలా?
వెళ్ళినా వచ్చినాకైనా పెట్టుకోవచ్చు, ఉంటానే ఉంటుందిగా వచ్చేది.
ఆ.
దా కూర్చోదా. అమ్మమ్మ చక్కగా నేను రెడీ చేసి పంపింది అట్ట.
కొద్దిగా ముందే జరుగు కార్తికేయ, నువ్వు ఫోటోలో పడతావు. ఎన్ని నిమిషాలైనా ఏం కాదా?
పది నిమిషాలైనా రావచ్చు, కాకపోతే మన లాగు ఎక్కువ నెట్లు లాగేసుద్దనే కానీ ఎన్ని నిమిషాలైనా పెట్టుకోవచ్చు.
తా. ఆ.
ఒక్కొక్కటి మేము అన్నాలు తినేది పన్నెండు నిమిషాలు వస్తుంది.
ఇవన్నీ పెట్టకూడదు, ఇవన్నీ మాట్లాడతాను.
ఏంటిది?
ఈ అసలు మాట్లాడుకోకూడదు అని కరెక్ట్ పని చెప్పాడు. లేకపోతే పని చేద్దు కానీ అంతవరకు అది ఆపేసి ఎన్ని నిమిషాలు వచ్చింది
ఆపే
ఏడు నిమిషాలు.
అది ఆపేసి మళ్ళీ పెట్టు.
ఆపేసి మళ్ళీ
మళ్ళీ మళ్ళీ గారెలది పెట్టుకోవచ్చు అప్పుడు, అది వేరే ఒకటి పెట్టుకోవచ్చు.
ఆపే.
ఆఫ్ చేయి చెప్తా.
ఆపేసి ముందర.